Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
నెంబర్ 7, ఏడింటినీ చెప్పేశాను డేవ్. వెంటనే ప్రార్థించండి. కష్టపు మొదటి సూచన కనిపించగానే ప్రార్థించండి. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. దేవునితో వ్యక్తిగతంగా సమయం గడపడం అనేది మీరు చేయగల పనుల్లో ఒకటి. అది మీకు సాతాను ఏమీ చేయలేని కాపుదల్ని మీ జీవితానికై తీసుకుని వస్తుంది. అది చర్చిలో సమయం గడపడం గురించి చెప్పడం లేదు. <laughs> మీరు ఆయన గురించి చెప్తున్నాను. అపాయింట్మెంట్ తీసుకోండి. మీ జీవితంలో ప్రథమ స్థానాన్ని ఇవ్వండి. ఒకవేళ వీలైతే. మీ జీవితాన్ని ఎలా నడిపించుకోవాలో నాకు తెలీదు, లేదా మీకేం ఇష్టమో ఏది కాదో, కానీ నాకైతే నేను ఉదయాన్నే లేచి ముందుగా దేవునితో సమయం గడపడానికి వెళ్తాను. లేకుంటే ఆ రోజు మీకు నేను నచ్చను. కాఫీ మరియు యేసు, వావ్, అద్భుతంగా ఉంటుంది. టామీ బార్నెట్ అంటారు, అభిషేకం వచ్చేంత వరకు మన కెఫేను ఉన్నందుకు స్తుతులు. తెలుసా, నిజంగా అది చాలామందికి ఆ సమయంలో ఏం చేయాలో తెలియదని అనుకుంటారు. మీరు ఏం చేస్తారన్నది విషయం కాదనుకుంటా. నాకు అనవసరం. అంటే బహుశా ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు కేవలం మీ సమయంలో ఆయన్ని ముందంచండి అంతే. నీతో మాట్లాడకుండా దేవా ఈ రోజున ఆరంభించాలనుకోను. అది కేవలం 5 నిమిషాలే అయినా దేవునితో మాట్లాడకుండా ద్వారం బయటకు అడుగు పెట్టే ధైర్యం చేయకండి. ఆమేన్. ప్లీజ్, మీకు ఒక పెద్ద సమస్య రానంత వరకు దేవుణ్ణి ఇగ్నోర్ చేయకండి. వచ్చిన తర్వాత దాన్ని పరిష్కరించాలని ఆశిస్తూ పరిగెత్తకండి. ఇప్పుడు దేవునితో సమయం గడుపుతూ ఉండగా ఎన్నో అద్భుతమైన విషయాలు జరుగుతాయి. కీర్తనలు 31 చెప్పే వాటిల్లో ఒకటి వాక్కలహము నుండి మనల్ని కాపాడుచున్నాడు అని. వేరుగా చెప్పాలంటే వ్యర్థంగా మీ గురించి మాట్లాడే ప్రజలందరి నుంచి ఆయన మిమ్మల్ని కాపాడుతాడని. నాకు ప్రత్యేకంగా అదంటే ఇష్టం, ఎందుకంటే నిజంగా నాకు తెలుసు నాలా మీరు పబ్లిక్ దృష్టిలో ఉండి ప్రజలు మీ గురించి మాట్లాడకుండా ఉండరంటే మీరేం చేస్తారో అనవసరం, అందరికీ అది నచ్చాలనేం లేదు. కీర్తనలు 31:20, మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు.
వాక్కలహము మాన్పి వారిని గుడారంలో లేదా రహస్యంగా దాచుచున్నావు. ఎంతమందికి ఆ నమ్మకం కావాలని అనుకుంటారు? నా గురించి మీరు మాట్లాడితే పర్వాలేదు, అసలేం కాదు, ఎందుకంటే దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఆయన దాన్ని చూసుకుంటాడు. చూసారా? కీర్తనలు 33, క్షమించండి, నిర్గమకాండం 33:13-15 మోషే చెప్పాడు, నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల నీ మార్గము నాకు తెలుపుము. ఆయన ఒక కొత్త కారు కోసం అడగనందుకు సంతోషం, లేదా ఒక కొత్త ఒంటిన అప్పుడు ఏది విలువైందో దాన్ని. ఇలా అన్నాడు, నీ కటాక్షం ఉంటే నీ మార్గము నాకు తెలుపుము. అంటే ఎంతటి ఎంతటి పరిణితి చెందిన స్టేట్మెంట్. నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా నాకు తెలుపుము. బహుశా కొన్నిసార్లు తప్పైన వాటి కోసం ప్రార్థిస్తాం. బైబిల్ చెప్తుంది, మొదట దేవుని రాజ్యమును వెదుకుడి, అప్పుడు అవన్నీ అనుగ్రహింపబడును. ఏవో కొన్నిటిని వెతకాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన దేని గురించో అడగడంలో తప్పులేదు. మిగతా జీవితం అంతా దాని మీదే ఉండాల్సిన అవసరం లేదు. మార్పును తెచ్చే విషయాల వద్దకు తిరిగి రండి. యెహోవాను బట్టి సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ కటాక్షం నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును. చిత్తగించు మీ జనము నీ ప్రజలే కదా అన్న. అందుకైన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగ చేసేదను. తర్వాత మోషే చెప్పింది నాకు ఇష్టం అన్నాడు, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడి నుండి మమ్మను తోడుకొని పోకుము. దేవుడు ఇక్కడ లేనంత వరకు ఇక్కడికి రావడానికి ఆసక్తే ఉండదు. నేను ఇక్కడికి రావడానికి ముందు ఆయన నా మీద అంతా ఉన్నాడని నిశ్చయించుకునే వ్యక్తిగా నాకు తెలిసిన ప్రతిదీ చేశాను. ఆమేన్. నేనెప్పుడూ చెప్తాను, నేనేది ఫ్యాన్సీగా చేయను అని మాట్లాడతా, కనుక నాకు దేవుని అభిషేకం కావాలి. ఇది ఏదీ కూడా పనిచేయదు. నేను వినోదాన్ని ఇచ్చేదాన్ని కాదు, ఇది ఏది కూడా పనిచేయదు. ఇది దేవుని అభిషేకం కాకుంటే మీరు దాన్ని పొందే ఒకే ఒక విధానం దేవునితో సమయం గడిపే. మీ సమయాన్ని ఏం చేస్తూ గడుపుతారో అది మీకు ఏది ముఖ్యమన్నది చూపిస్తుంది. అయితే ఖచ్చితంగా మీకు తెలుసు, సాతాను మిమ్మల్ని దృష్టి మళ్లించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు అని.
అలా నాకు జరుగుతుంది. నా కోపం తెప్పిస్తుంది. ఎలా అంటే ఊ. అయితే దేవుడు అవన్నీ అర్థం చేసుకుంటాడు. యేసు ఎల్లప్పుడూ ప్రార్థనకు క్రమంగా సమయం తీసుకునేవాడు. ఎఫెసీ 6:10 చెప్తుంది, తుదకు ప్రభుయందు బలవంతులై ఉండుడి, మీ కలయిక ద్వారా సాధికారతలో. దాని అర్థం ఆయనతో ఏకమై ఆయన నుంచి శక్తిని పొందండి, ఆయన యొక్క మహాశక్తిని. యేసు ప్రార్థించడానికి కొండల మీదకు వెళ్ళేవాడు. ఉదయాన్నే త్వరగా లేచి రాత్రంతా ప్రార్థించేవాడు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడమే. దాని గురించి అయితే ఆత్మికంగా అవ్వకండి. ప్రార్థించేప్పుడు వేరే స్వరంతో ప్రార్థించక్కర్లేదు. ఓ పవిత్రుడైన దేవా, నాకు తెలుసు నీవు నన్నెంతగానో ప్రేమిస్తున్నావని. అంటే మీరుగా ఉండి దేవునితో మాట్లాడి ఆయనతో నిజాయితీగా ఉండండి. నేను ఒక డివోషనల్ చేసా, అది ఇంకా బయటకు వచ్చిందో లేదో తెలీదు. కీర్తనల మీద ఉంది. వచ్చిందా? ఇంకా రాలేదా? వచ్చిందా? రాలేదనుకుంటా. నేను కీర్తనల నుంచి ఒక డివోషనల్ చేశా, కొంచెం రోజుల్లో వస్తుంది, ఈ ఏడాది చివర్లో. నేను కీర్తనలు చూస్తూ ఉండగా నిజంగా నన్ను బ్లెస్ చేసిన విషయం దావీదు దేవుని గురించి ఫీల్ అయ్యాడన్న దానిది నిజాయితీగా ఎలా ఉన్నాడన్నదే. మీరెలా ఫీల్ అవుతున్నారో దేవుడికి చెప్పొచ్చు, పర్వాలేదు. మీకు ఫీలింగ్స్ ఉంటాయి, ఎలా ఫీల్ అవుతున్నారో చెప్పండి. అయితే ఏం నమ్ముతున్నారో కీర్తనల్లో మీరు చూసేది అదే. అంటే అదెలా అంటే దావీదు నాకిది నచ్చలేదు, అది నచ్చలేదు, ఫలానాది, నన్ను ఎప్పుడు విడుదల చేస్తావు, నాకు అర్థం కావడం లేదు. కానీ అతనికి ఎప్పుడూ ఆ అయితే ఉంటుంది, నేను నా నమ్మకాన్ని నీలో ఉంచుతాను, నా పట్ల నీవు నమ్మకంగా ఉన్నందున. కమాన్, ఒక విషయం చెప్పనా, మీకు మీ జీవితంలో చేయడానికి వేరే ఏమీ ఉండదు. నేను ఇక్కడ ఒక గ్రే షాట్ను గురించి చెప్తున్నది అది ఇవ్వడం కంటే. చూడండి, క్రీస్తుని మీ రక్షకుడిగా స్వీకరించి ఉండకుంటే ప్లీజ్ ఈరోజు ఇక్కడి నుంచి మీ జీవితాన్ని ఆయనకు సరెండర్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. మీరుగా దానిని నడిపించుకోవడానికి ట్రై చేస్తుంటే అది మంచి పని కాదు. కొంతమంది అనుకుంటారు వాళ్ళు కానీ క్రైస్తవులైతే వాళ్ళకి ఇంకెప్పుడు వినోదం అనేది ఉండదు అని. ఓ దేవా సహాయం చెయ్యి అంటే అది హ్యాంగ్ ఓవర్ వినోదమా? నాకు ఆదివారం ఉదయం కాన్ఫరెన్స్ హ్యాంగ్ ఓవర్ ఉంటుంది, నాకెప్పుడూ ఉంటుంది.
అయితే నాకు తలనొప్పి ఉన్నా పర్వాలేదు, ఇటువంటిదేదో చేసిన దానివల్ల హ్యాంగ్ ఓవర్ కంటే ఇది చేసి అలసిపోగలను వేరే ఏమైనా చేసి. ఆమేన్. మనం ఆయన సన్నిధిలో సమయాన్ని గడిపితే మనకు పూర్ణానందం ఉంటుంది. దేవుని సన్నిధిలో సేద తీరగలము. మన బలము నూతనీకరించబడుతుంది దేవునితో సమయం గడుపుతుంటే. యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలము పొందుదురు. యేసు చెప్పాడు, మీరు అలసిపోయి భారం మోయిచుంటే నా వద్దకు రండి. ముందుగా మీరు చేయవలసింది, మీరు అలసిపోయి భారం మోయిచుంటే ఆయన వద్దకు వెళ్ళండి. కీర్తనలు 91 1వ వచనం, యాంప్లిఫైడ్. మహోన్నతుని చాటున నివసించువాడే. నివసించడం అంటే జీవిస్తూ ఉండేవాడు, అప్పుడప్పుడు విజిట్ చేయడం కాదు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన శక్తికి విరోధముగా ఏ శత్రువు రానేరడు. వ్యక్తిగత సమస్యల మీద వ్యక్తిగత విజయం అనేది దేవునితో వ్యక్తిగత సమయాన్ని గడిపితే వస్తుంది. నాకు ఇది నచ్చింది, ఇలా ఎప్పుడూ చెప్పలేదు. మీ వ్యక్తిగత సమస్యలను సాల్వ్ చేసుకోవడానికి దేవునితో వ్యక్తిగత సమయం గడపాలి. చర్చికి వెళ్ళడం గొప్ప విషయమే. నా టీవీ ప్రోగ్రాం చూసినా సంతోషం, అవన్నీ మంచి పనులే. అయితే మీకు సత్యాన్ని చెప్పనా, ప్రజలు నా ప్రోగ్రాంను ఎంతగా చూడాలని అనుకుంటానో, మీకు నన్ను ఓ 30 నిమిషాలు చూడ్డానికి లేదా 30 నిమిషాలు దేవునితో గడపడానికి మధ్య ఎంపిక ఉంటే దేవునితో గడపడమే మంచిది. ఆమేన్. ఇప్పుడు మీ పూర్తి డీల్లో నన్ను ఒక భాగంగా చేయవచ్చు. బహుశా మీరు ఒక గంట పక్కన పెట్టి నా ప్రోగ్రాంని చూడవచ్చు. తర్వాత మీరు దేవుడు కలిసి మంచి బైబిల్ స్టడీ చేసి నేను చెప్పిన దాని గురించి మాట్లాడుకోవచ్చు. మీరు వినే సత్యమునకు మీరిచ్చే ఆలోచన మరియు అధ్యయనపు కొలత అనేది మీ వద్దకు తిరిగి వచ్చే జ్ఞానం మరియు సుగుణపు కొలతనే. చూడండి, చర్చి ప్యూ మీద కూర్చుని మరెవరో కావలసిన ప్రతిదీ చేయాలని ఆశించకండి. దీని నుంచి నిజంగా మీరు ఏదైనా పొందాలనుకుంటే దీనిలోది కొంచెం వ్రాసుకోండి, లేదా ఈ సిరీస్ నుండి బోధనలు ఆర్డర్ చేసుకోండి. బైబిల్లోని లేఖనాలన్నింటినీ చూచి చదవండి. ఒక చిన్న రిపోర్ట్ని చేయడం నిజంగా గొప్ప విషయం.
బాయ్, ఇక్కడ ఒక మంచి వచనం ఉంది. తర్వాత నెంబర్ 3కి వెళ్దాం. కీర్తనలు 53:2. వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. <laughs> మాయ్ మాయ్. క్రింద ఎవరు నా కోసము వెదకువారు ఉన్నారు. దేవుడు నాకు చెప్పాడు, నీవు గుర్తిస్తే జాయిస్ నువ్వెప్పుడూ నిరాశగానే ఉంటావు. ఎందుకంటే చాలామంది దేవుని వద్దకు వాళ్ళకి ఏదైనా పెద్ద సమస్య వస్తే పరిగెత్తుతారు. అయితే నిజాయితీగా మనం నిరాశగా ఉంటాం, దయనీయంగా దయనీయంగా, అలా ఏదో జాలికరంగా జాలికరంగా దయనీయంగా. అదిగో అదే, ఇది ఒక క్రొత్త మాట, దయనీయంగా. దీన్ని డిక్షనరీలో జోడించండి. దేవుడు లేకుండా మనమంతా గందరగోళమే. అంటే ఒక్కరోజు కూడా గడపలేము దేవుని సన్నిధి లేకుంటే. మంచిగా ప్రవర్తించలేము ఆయనతో మాట్లాడుకుంటే, అడగకుంటే. దేవా సహాయం, సహాయం చెయ్యి, సహాయం చెయ్యని, నీవు లేకుండా దీన్ని చేయలేను. అది వినడం ఆయనకిష్టం. పందెం కాస్త దేవా రోజుకి 20 సార్లు దేవునితో గుసగుసలాడండి. I love you, నిన్ను ప్రేమిస్తున్నా. నంబర్ 3, సాతాన్ని మాటలతో ఓడించండి. దీని గురించి ఎక్కువగా ఏం చెప్పలేను, మీకు తెలుసు మాటల్లో శక్తి ఉందని ఎంతమందికి తెలుసు? మనకు అది తెలుసు. అయితే ఇంకా మనకు దాన్ని ఎంతో లోతుగా తెలుసుకోవాలో అంత లోతుగా తెలియదు. లేకుంటే మనం చెప్పే కొన్ని స్టూపిడ్ విషయాలను చెప్పం. మాటల వద్దకు వచ్చే ముందు మీ ఆలోచనల గురించి ఏదో చేయాలి. ఎందుకంటే అవే మాటలుగా మారతాయి, అవన్నీ యాక్షన్స్గా మారతాయి. కనుక మనస్సు నూతనీకరించబడాలి. ఎన్నడైనా మనం దేవుడు ఉండాలనుకున్నట్లుంటే, ఆయన పొందాలనుకున్నది పొందితే దేవుడు ఆలోచించినట్లుగా ఆలోచించడం నేర్చుకోవాలి. అందరికీ సందేశాలు ఎప్పుడు నోటి మీద మనసులోనూ ఉండాలి, నోరు మరియు మనస్సులో. 2 కొరింథీ 10:4 మరియు 5. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావుగాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై యున్నవి. దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను. దీన్ని వినండి, మనము అందరూ చెప్పండి, మనము ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి, అంటే మనకొచ్చే ఏ ఆలోచనైనా సరే పరిశుద్ధాత్మ మనకు దాన్ని గురించి తెలియచేసిన క్షణమే కొన్నిసార్లు మనం ఏదో చెత్తని ఆలోచిస్తుంటాం, దాని గురించి మనకు అసలు తెలీదు. అయితే మనం కానీ పరిశుద్ధాత్మను అడిగితే తెలియచేస్తాడో ఆ క్షణమే అది కానీ వాక్యంతో అంగీకరించకుంటే దాన్ని ఆలోచించడం మానివేయండి. కొంతమంది ఆలోచనలు కంట్రోల్ చేసుకోలేరు. నేను అలా అనుకున్నా. మీ బుర్రలోకి ఏదొస్తే ఆలోచిస్తారు. బుద్ధి లేని విషయాలు ఆలోచించకూడదనుకుంటే మంచిగా ఆలోచించవచ్చు. జీవన్మరణములు నాలుక వశము. జీవన్మరణముల శక్తి, దాని గురించి ఆలోచించండి. మిమ్మల్ని సంతోషపెట్టే శక్తి లేదా దుఃఖపరిచే శక్తి నాకుంది. పైకి లేపే శక్తి లేదా క్రింద పడద్రోసే శక్తి ఉంది. కేవలం మాటలతోనే. ఈరోజు మాటలు అంతటా అలా తేలుతూ ఉన్నట్లున్నాయి. సోషల్ మీడియా అంతటా. అది సోషల్ మీడియాలో గాసిప్ వింటూ మీ టైంని వేస్ట్ చేసుకోకండి. చెప్పింది విన్నారా మీరు? చెప్పింది విన్నారా మీరు? చదివారా? లేదు. కనీసపు ఆసక్తి కూడా లేదు. నేను భోజనం చేస్తూ తీసిన ఫోటోలను ప్రజలకు పంపను. అది ఎలా అంటే అందరూ మనం చేసే ప్రతిదాని ఫోటో కావాలని ఎందుకు అనుకుంటారో తెలీదు. <laughs> ఎలా అంటే మనం వేరే ప్రపంచంలో జీవిస్తున్నాం. ఎలా అంటే ఇది నిజంగా వింతగా కనిపిస్తుంది. మనము కొంతకాలంగా ఇక్కడే ఉన్నాము. ఎంతమంది ఒప్పుకుంటారో అతిపెద్ద టైం వేస్టర్స్లో ఒకటి అనేది? జాగ్రత్తగా ఉండండి, వీటన్నిటికీ బానిసలైపోకండి. యెషయా 50 చెప్తుంది, అలసిన వాణ్ణి మాటల చేత, 4వ వచనము, అలసిన వాణ్ణి మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. మనం కానీ స్లో డౌన్ అయితే ప్రజల పట్ల మరింత సెన్సిటివ్గా ఎక్కువసేపు ఉండడానికి దేవుడు మిమ్మల్ని యూజ్ చేసుకుంటాడు. ప్రోత్సాహపరిచే పరిచర్యను ఒక శక్తివంతమైన పరిచర్యగా ఎంతోమంది నిరాశ చెంది కన్ఫ్యూజ్ అయి ఉన్నారు. వారికి చెడు విషయాలు జరిగాయి. ఎవరో వారిని చూచుకుంటారని వాళ్లకు తెలియాలి. వారిని వినడానికి ఎవరైనా కావాలి. మీకు ప్రజలను మంచిగా ఫీల్ అయ్యేలా చేసే సామర్థ్యం ఉంది. మీరు చెప్పింది ప్రజలు ఎల్లప్పుడూ గుర్తుంచుకోకపోవచ్చు, కానీ వాళ్ళు ఎలా ఫీల్ అయ్యేలా చేశారో గుర్తుంచుకుంటారు.
మీకు అది తెలుసా? నాకు అది ఇష్టం. మీరు వారికి చెప్పినది గుర్తుండకపోవచ్చు, ఫీల్ అయ్యేలా చేసింది ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద అత్యంత ముఖ్యమైన వ్యక్తిగా ప్రవర్తించండి. గుర్తుందా, యేసు మనుషులకు గౌరవాన్ని ఇవ్వలేదు. వాక్యాన్ని తెలుసుకుని వాక్యాన్ని చెప్పండి. వాక్యమును చెప్పి వాక్యమును తెలుసుకోండి. ఇశ్రాయేలీయులు ఫిర్యాదులు చేసి సాతానుకు ద్వారం తెరిచారు. 1 కొరింథీ 10:9-10 మనము ప్రభువును శోధింపక ఉందాం, వారిలో కొందరు శోధించి సర్పముల వల్ల నశించిరి 23,000 మంది. వాళ్ళు ద్వారాన్ని తెరిచారు. వాళ్ళు దాన్ని టైట్గా మూసి ఉండాల్సింది, శత్రువు లోపలికి రాకుండా. వాళ్ళు నిరంతరము ఫిర్యాదులు చేస్తున్నందువలన వాళ్ళ ఫిర్యాదులు విని దేవుడు ఎంతో అలసిపోయాడు. నేను అది నవ్వుతూ చెప్పగలను, ఆయన మీరు ఫిర్యాదులు చేస్తుంటే విని అలసిపోతున్నాడు. నాతోనూ మా ఆఫీస్లో ఈ మధ్యనే క్యాన్సర్తో మరణించిన ఈ స్త్రీని గురించి ఆశ్చర్యపరిచింది. అందరూ అదే చెప్పారు. ఆమె వెళ్ళిన ప్రతిదాని నుంచి మనలో ఏ ఒక్కరు ఆమె నోటి నుంచి ఫిర్యాదు మాట ఒక్కటైనా విని ఉండరు, ఒక్కటి కూడా. నేను చెప్పవలసిందే. ఎంతో ఇంప్రెస్ అయ్యాను. ఫిర్యాదులు, ఫిర్యాదులు, ఫిర్యాదులు. వనరుల టేబుల్ మీద మీకోసం మరో పుస్తకం ఉంది, the power of thank you. కృతజ్ఞతగా ఉండండి. విషయాలు ఉంటాయి. మనం ఓ my gosh, దేవునికి thanks చెప్పడానికి ఎన్నో విషయాలుంటాయి. ఎంత కృతజ్ఞతగా ఉంటే అంత తక్కువ ఫిర్యాదులు చేస్తాం. ఎందుకంటే అది మన కళ్ళను తెరుస్తుంది. ఎంత ధన్యులమో, దేవుడు మన కోసం ఏం చేశాడు. అవును, మనకు సమస్యలుంటాయి, మీకు ఉంటాయి. కానీ నేను చెప్పగలను, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి వారికి ఉన్న సమస్యల కంటే ఎక్కువ ఆశీర్వాదాలు ఉన్నాయి. మనకు సమస్యల కంటే ఆశీర్వాదాలు ఎక్కువ ఉన్నాయి. మనం బ్లెస్సింగ్స్ మీద ఫోకస్ని గాని ఉంచితే. నేను చేసేది చేయనిస్తున్నందుకు దేవునికి thanks చెప్తాను. అది నిజంగా హార్డ్ వర్కే, కానీ my gosh, నా జీవితాన్ని నేను ఎంతో గొప్ప విషయానికి పెట్టాను. ఒక లెగసీని వదిలి వెళ్ళగలను. మీ జీవితాన్ని విలువైన దానికోసం పెట్టండి. క్రైస్తవులైతే నిజమైన వానిగా ఉండండి.
ఇంకొక వచనాన్ని షేర్ చేసుకుంటా తర్వాత వెళ్ళవలసి ఉంటుంది. అయితే రేపు మళ్ళీ వస్తాను. ఎప్పుడైనా యెషయాలో ఇలా చెప్తున్న వచనాన్ని గమనించారా? వధకు తేబడు గొర్రెపిల్లవలే అతడు నోరు తెరవలేదు. అది నిజంగా నా తల్లోకి దూసుకుపోయింది. తర్వాత యోహాను 14:30లో నేను చూశాను, ఆయన యెరూషలేమునకు వెళ్లే సమయం ఆసన్నమైంది. గెత్సెమనే తోటలో ఆయన అనుభవించబోయే వేదన, శోధనలు, ఆ దెబ్బలు, ఆయన అనుభవించినవన్నీ మరియు సిలువ. ఆయన తన శిష్యులకి ఎంతో ఆసక్తికరమైన విషయాన్ని చెప్పాడు. ఏమనంటే, ఇకను మీతో నేను విస్తరించి మాటలాడను, అపవాదితో నాకు సంబంధం ఏమీ లేదు, ఎటువంటి సంబంధము ఉండదు కూడా. దాని గురించి ఆలోచించండి. ఒక మానవ జాతి అంతటి విమోచన కొరకు ఆయన ఒక యుద్ధంలో ఉన్నాడు. ఆయన ఏం చెప్పాడు? నేను మౌనంగా ఉంటాను. ఎందుకనో తెలుసా? ఎందుకంటే మీరు బాధపడుతున్నప్పుడు, ఒత్తిడిలో ఉన్నప్పుడు అప్పుడే ఎక్కువగా మూగ విషయాలు చెప్తుంటారు. దేవా, నన్ను ప్రేమించడం లేదా? అలా ఎన్నడూ అనకండి. ఒక్క క్షణం కూడా దేవుడు ప్రేమించడం మానివేయడు. ఈ క్షణంలో ఇప్పుడు ప్రేమించిన దానికంటే ఎక్కువగా ఆయన ఎన్నడూ ప్రేమించడు. మంచి ప్రవర్తనతో మనము దేవుని ప్రేమను సంపాదించుకొనడం లేదు. మనల్ని ప్రేమిస్తున్నందున మంచిగా ప్రవర్తిస్తాం. దేవుని కొరకు ఏమైనా చేద్దాం, ముఖం మీద చిరునవ్వు ఉంచుకుని సంతోషంగా ఉందాం, ఫిర్యాదులు చేయడం మానేద్దాం. రోజుకు 5 విషయాలు స్పెషల్గా చేయకపోతే వదిలివేస్తామన్నట్లు ప్రవర్తించడం మానివేద్దాం. ఆయన బాధించబడి హింసించబడ్డాడు, అయినా నోరు తెరవలేదు. తండ్రి, యేసునామంలో ప్రార్థిస్తున్నాను, స్థిరముగా మేము కష్టాల్లో ఎలా ఉండాలో బోధిస్తావని, కాన్స్టెంట్గా ఉండాలో. అవును, అది బాధ కలిగిస్తుంది. కష్ట సమయాల నుంచి వెళుతుంటే ముఖ్యంగా దాని గురించి నోట్ను మూసుకుని ఉండాలని నిర్ణయించుకుంటే బాధగా ఉంటుంది. ఎవరికైనా ఫిర్యాదు చేస్తే ఒత్తిడి తగ్గినట్లుంటుంది, అయితే అది ఏ మేలు చేయదు. తండ్రి, నీకు తగినట్లుగా ప్రాతినిధ్యం వహించడానికి సహాయం చేయి. మనందరి కొరకు ఇలా అంటాను, నీవు మా కోసం ఎన్నడూ ఏం చేయకపోయినా నిన్ను ప్రేమిస్తాము.
నిన్ను ప్రేమిస్తున్నాం దేవా, యేసునామంలో ఆమేన్. ఈరోజు ఏమైనా నేర్చుకున్నారా? చూడండి, మొదటి పాఠంలో ఇంకో 5 పాయింట్లు దాదాపుగా మిగిలి ఉన్నాయి. ఆ పాయింట్స్ ఏమిటో తెలుసుకోవాలనుందా? ఎందుకంటే రేపు నేను వేరే విషయాన్ని మొదలు పెడతాను. నంబర్ 4, వ్యక్తిగత విధేయత. నాకు తెలుసు ఆ విషయం గురించి నేను మాట్లాడడం మీకు ఇష్టమని. నంబర్ 5, యుద్ధాన్ని ప్రేమతో గెలవండి. నాకిష్టమైన బోధన. ప్రజల్ని ప్రేమించడం. ప్రేమ అనేది ఎవరిని గురించో ఎలా ఫీల్ అవుతున్నారన్నది కాదు, వారి పట్ల ఎలా ప్రవర్తిస్తారన్నదే. మీరంటే నచ్చకుంటే మంచిగా ప్రవర్తించలేను. మీరంటే నచ్చకుంటే ప్రార్థించలేను. మీరంటే నచ్చకుంటే మీరు అవసరతల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేయలేను. ఆమేన్. ప్రజల్లోని ఉన్నతమైంది నమ్మండి. ప్రజలు మీ భావాలను గాయపరిచి బాధపెట్టినప్పుడు క్షమించండి. మీ క్షమాపణకు వారు అర్హులు కాకుండా మీరు శాంతికి అర్హులు. నంబర్ 6, క్రీస్తులో మీరెవరన్నా తెలుసుకోండి. నీతి అను మైమరును ధరించుకోండి. నంబర్ 7, 7 పాయింట్స్ అయిపోయాయి డేవ్. వెంటనే ప్రార్థించండి. ఎటువంటి కష్టపు మొదటి సూచన కనిపించినా ప్రార్థించండి. ఆమేన్. All right.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.